హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Guru. Welcome to my channel ప్రకృతితో మమేకం. ఈరోజు మనం ఈ వీడియోలో మా గార్డెన్లో ఎండాకాలానికి ముందుగా రెండు వరుసలుగా బెండ విత్తనాలు వేసుకొని బెండ మొక్కలు అలా పెంచాను. వీటి నుంచి నేను కోసినప్పుడల్లా కూడా అర కేజీ కేజీ బెండకాయలు వచ్చాయండి. ఆ సమ్మర్లో కూడా వీటి నుంచి నేను కూరగాయలు తీసుకోగలిగాను. అలాగే మన గార్డెన్లో తోటకూర, పాలకూర కూడా భలే మంచిగా పెంచుకోగలిగానండి. అలా ఆకుకూరలకు కానీ ఇలా బెండ మొక్కలకు కానీ నేను స్ప్రింక్లర్ల ద్వారా వాటర్ ఇచ్చి ఎండాకాలంలో కూడా మొక్కలకి ఆ తేమని పోకుండా ఉంచగలిగాను. తద్వారా మంచి ఈల్డ్ తీసుకోగలిగాను. అయితే ఈ బెండ మొక్కలు ఇప్పుడు ప్రస్తుతానికి బెండకాయలు రావట్లేదండి, ఇంకా తీసేస్తున్నాను మొక్కలన్నీ కూడా. అదే మామూలుగా ట్రాక్టర్ పెట్టి అయితే మొత్తం పోయాయి. ఇప్పుడు ట్రాక్టర్ వచ్చి దున్నడానికి కూడా వీలుగా లేదు. కొన్ని చోట్ల మొక్కలు ఉన్నాయి, కొన్ని చోట్ల ఇట్లా తీసేవి ఉన్నాయి. ఈ విధంగా అక్కడ బెండ మొక్కలన్నీ కూడా తీసేసి ఇంకా మట్టిని బాగా చెక్కుకొని ఆ ఉన్న గడ్డిని కూడా తీసేసుకొని మంచిగా మళ్ళా బెండకాయ విత్తనాలు అలానే goduchikkudu విత్తనాలు తీసుకొచ్చి మళ్ళా నీట్గా వేసుకుంటే మనకి ఆ రెండు రకాల కూరగాయలు మనకు వస్తాయి. ఇంకొంచెం టైం తర్వాత అలానే నర్సరీల్లో నుంచి టమాటా నారు కానీ అలానే మిరప నారు కానీ తీసుకొస్తాను. ఆ పక్కన ఇంకో సిమెంట్ మడి ఉంది, దానిలో వేసుకుంటాను. ఇలా మనకి ఇంకా అటువైపు ఆకుకూరలు కూడా ఉన్నాయి. ఇలా ఒక ఏదో ఒక కూరగాయ మన తోటలోంచి అలా వస్తూ ఉంటాయి. ఇదిగో చూసారండి, మొత్తం చుట్టూ అంతా మట్టి తీసి మట్టి అంతా గెలికిచ్చి గడ్డి అంతటిని తీసేసి నీట్గా చేశాను. ఇప్పుడు వాటిని చక్కగా దున్నుకొని మళ్ళా వాటిలో విత్తనాలు వేసుకోవాలి. ఇది చూడటానికి మీరు చాలా సింపుల్గా ఉంది, కానీ అది చేయడానికి నాకు రోజుకి గంట గంటన్నర అలా చేసుకుంటూ వెళ్తే నాకు వారం రోజులు టైం పట్టింది అలా అంతా నీట్గా రావడానికి. ఇప్పుడు దేని పక్కన సిమెంట్ మడి ఉంది, దేనిలో కూడా గడ్డి అంతటిని కూడా తీసేసి మట్టిని లూజ్ చేసుకొని రెడీ చేసి పెడుతున్నాను. ఇప్పుడు దేనిలోనే మిరపనారు అలానే టమాటా నారు తెచ్చి ఇలా మనం సాల్ట్గా వేసుకోవాలి. అలా మట్టిని అంతా రెడీ చేసుకున్న తర్వాత నా దగ్గర ఉన్న టూల్తో బోదెలు వేశాను. అలా ఒక వారం పాటు బోదెలు వేసిన తర్వాత మట్టిని అంతటిని బాగా ఎండనిచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి మళ్ళీ ఆ టూల్తో ఇలా బోదెలు వేస్తున్నాను. ఇప్పుడు నేను ఆ బోదెలకి లో విత్తనాలు వేసుకుంటూ వెళ్తాను. అంతకంటే ముందుగా మనం వేసిన విత్తనాలు మొలకెత్తడానికి మైక్రో స్ప్రింక్లర్ని ఏర్పాటు చేస్తాను. అది కూడా ఇప్పుడు ఈ వీడియోలో చూద్దామండి.
ఇప్పుడు ఈ బోదెల్లో వేసేది నేను goduchikkudu బెండ విత్తనాలే కాబట్టి బోదకి బోదకి ఎక్కువ గ్యాప్ లేకుండా బోదెమ్మట బోది వేసుకుంటూ వెళ్తానండి. అదే కనుక మనం టమాటా మిరప అనుకోండి, కొంచెం గ్యాప్ తీసుకొని ఇంత డిస్టెన్స్తో మనం ఆ మొక్కలు పెడతాము. కానీ ఈ బెండ మొక్కలు కానీ అలాగనే ఈ goduchikkudu విత్తనాల మొక్కలు కానీ పక్క పక్కనే ఉన్న మనకి ఈల్డ్ బాగానే వస్తాయి. అలా ఉంటేనే అవి ఎత్తుగా ఉన్నప్పుడు గాలి వచ్చినప్పుడు goduchikkudu మొక్కలు కింద పడిపోతాయి. ఇలా పక్క పక్కనే మనం ఉండడం వల్ల గాలి వచ్చినా సరే అవి నిలబడి అలానే ఉంటాయి.
ఇప్పుడు నేను తీసుకొచ్చేది లాటరల్ పైపు. ఆ పైపుని మన తోటలో నాకు అవసరానికి అనుగుణంగా మొక్కలకి స్ప్రింక్లర్లు వేయడానికి వాడుకోవడానికి తెచ్చుకున్నాను. ఇది దీన్ని మనకు బయట మీటర్లు అమ్ముతారు, నాకు అందుబాటులో ఉన్న షాప్లో తెచ్చిపెట్టుకున్నాను. ఇది పెద్ద కట్ట వచ్చేసరికి మొత్తం నాలుగు వందల మీటర్లు ఉంటుంది. నేను ఒక నూట యాభై మీటర్ల వరకు తెచ్చుకున్నానండి. నాకు మీటరు పన్నెండు రూపాయల దాకా పడింది. ఇది పది నుంచి పదిహేను రూపాయల దాకా అప్ అండ్ డౌన్ ఉంటుంది రేటు. ఇప్పుడు ఈ లాటరల్ పైప్ని చదును చేసుకున్న మట్టి మీద వేసుకున్న తర్వాత వాటికి మైక్రో స్ప్రింక్లర్లు ఏర్పాటు చేసుకున్నాను. ఎందుకంటే అక్కడ వేసిన benda విత్తనాలు అలాగనే goduchikkudu విత్తనాలు మొలకలు ఎత్తిన దాకా ఈ మైక్రో స్ప్రింక్లర్ల ద్వారా నీటిని అందిద్దాం అనుకుంటున్నాను, నేల తేమగా ఉండటానికి. దానికి గాను మన తోటలో ఆల్రెడీ నేను ఒకటిన్నర పైపు ప్లాస్టిక్ పైపు వేసా కదా. ఇప్పుడు ఆ పైపుకి నేను ముప్పాతికతో హుక్ ద్వారా హోల్ వేసుకొని దానికి రబ్బర్ వాచర్ పెట్టుకుంటాను. ఇప్పుడు ఏదైతే రబ్బర్ వాచర్ పెట్టుకున్నామో ఆ ప్లేస్లో ఎల్ కనెక్టర్ కానీ స్ట్రైట్ కనెక్టర్ కానీ ఏదో ఒకటి యూజ్ చేసుకొని ఆ లాటరల్ పైప్ని యాడ్ చేసుకొని గట్టిగా మనం ఇప్పుడు ఏదైతే రబ్బర్ వాచర్ పెట్టామో అక్కడ దీన్ని ఫిక్స్ చేసుకోవాలి. మనకు కావాల్సిన ఐటమ్స్ తెచ్చుకొని ఈ drip మనం ఎలా కావాలంటే అలాగా మనమే సింపుల్గా బిగించుకోవచ్చు, చాలా ఈజీగానే ఉంటుంది. ఇప్పుడు ఏదైతే మట్టిని చదును చేశానో దానికి మధ్యస్థంగా ఈ పైప్ని ఆ చివరి వరకు తీసుకెళ్తాను. ఈ మైక్రో స్ప్రింక్లర్ని సుమారుగా ఒక ఐదు అరేంజ్ చేసుకుంటున్నాను. నాకున్న అక్కడ ఉన్న ప్రెషరు వాటర్ పడే దూరాన్ని బట్టి ఒక ఐదు స్ప్రింక్లర్ని అయితే ఏర్పాటు చేశాను. ఇప్పుడు అరేంజ్ చేసిన లాటరల్ పైప్కి ఒక చిన్న హోల్ చేసుకొని ఏదైతే మైక్రో స్ప్రింక్లర్లకి అరేంజ్ చేసి ఇంకొక సన్న ట్యూబ్ ఒకటి వస్తుంది. ఆ ట్యూబ్ని ఆ లాటరల్ పైప్ బిగించుకొని దానిపైన ఆ మైక్రో స్ప్రింక్లర్ని థ్రెడ్ని బిగించుకుంటాము. దానికి ఒక ప్లాస్టిక్ స్టిక్ కూడా ఇస్తారు. ఆ స్టిక్ని మనకు కావాల్సిన చోట భూమిలో అలా స్టిక్ చేసుకుంటే మనకు సరిపోతుంది.
ఇలాగా ఆ మైక్రో స్ప్రింక్లరు, దానికి వచ్చిన ట్యూబు, దానికి అటాచ్ చేసి ఈ ప్లాస్టిక్ స్టిక్ ఇవన్నీ కలిపి నేను నాకు ముప్పై రూపాయలకి ఇచ్చారు ఒక్కొక్కటి. అంటే నేను అవి మొత్తం ఐదు స్ప్రింక్లర్ల సెట్ తెచ్చా కాబట్టి ఒక్కొక్కటి ముప్పై రూపాయలు చొప్పున ఐదు ముప్పైలు నూట యాభై రూపాయలు అయినాయి ఇంతవరకు. ఈ విధంగా మిగతా అన్నింటిని కూడా ఫిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం విత్తనాలు నాటుకుందామండి. ఇప్పుడు నేను తెచ్చిన benda విత్తనాలు అలాగనే goduchikkudu విత్తనాలు ఇప్పుడు మనం వేసుకున్న ఆ ఎత్తు బోదెలకి కొంచెం దిగువగా ఒక్కొక్క విత్తనం పక్క పక్కనే వేసుకుంటూ వెళ్తాను. benda విత్తనాలని పక్కన పక్కనే సుమారుగా నాలుగు అంగుళాలు ఒకటి నాలుగు అంగుళాలు ఒకటి పెట్టుకుంటూ వెళ్ళాను. అదే goduchikkudu విత్తనాలు అయితే ఇంకొంచెం దగ్గర దగ్గరగా పెట్టుకుంటూ వెళ్ళాను. ఎందుకంటే goduchikkudu మొక్కలు పైకి ఎదిగిన తర్వాత ఎక్కువ కింద పక్కకు వాలిపోతూ ఉంటాయి. అలా కింద పడిపోకుండా ఉండడానికి పక్క పక్కనే వాటిని విత్తనాలు పెట్టుకున్నాను. ఇదిగోండి, మనం విత్తనాలు పెట్టడం అయిపోయిన తర్వాత ఇప్పుడు మైక్రో స్ప్రింక్లర్ల ద్వారా మనం వాటర్ ఇద్దామండి. చూడండి, మైక్రో స్ప్రింక్లర్ ఇలా ఉంటుంది. సన్న పైపు, దానికి స్టిక్ భూమిలో గుచ్చుకొని ఇలా లాటరల్ పైప్కి మనం ఇలాగా అటాచ్ చేసుకొని పెట్టుకుంటాము. చూసారా, ఇప్పుడు ఆ ప్లేస్లో ఉన్న benda మొక్కలన్నింటిని తీసేసి అక్కడ ఉన్న గడ్డిని తీసేసి మట్టిని అంతా దున్నుకొని వాటిని బోదలుగా వేసుకొని వారం పది రోజుల దాకా మట్టిని ఎండనిచ్చి మళ్ళీ చిన్న చిన్న గడ్డి మొక్కలు ఉంటే అన్ని తీసేసి ఇప్పుడు పూర్తిగా మళ్ళీ ఇంకోసారి బోదలు వేసుకొని దానికి లాటరల్ పైప్ ద్వారా ఒక మైక్రో స్ప్రింక్లర్ అరేంజ్మెంట్ చేసుకొని ఇప్పుడు benda మొక్కలు విత్తనాలు అలాగే benda విత్తనాలు goduchikkudu విత్తనాలు అన్నింటిని కూడా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఆ మైక్రో స్ప్రింక్లర్ల ద్వారా వాటర్ ఇస్తున్నాను. అవి మొలకలు ఎత్తిన దాకా వీటితో నేను వాటికి వాటర్ ఇస్తూ ఉంటాను ఉదయం సాయంత్రం. ఎక్కువగా మ్యాక్సిమం సాయంత్రం పూటని ఇరవై పది ఇరవై నుంచి ఒక అరగంట, ఇరవై నిమిషాల నుంచి అరగంట దాకా ఇస్తూ ఉంటాను. ఓకే అండి, ఈ వీడియో అంతటిని మీరు చూశారు కదా. ఇంకా నేను ఏ విధంగా చేయొచ్చో సూచనలు సలహాలు ఉంటే తప్పకుండా తెలియజేయండి. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియో కింద లైక్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. అలా చేసినట్లయితే ఈ వీడియో ఎక్కువ మంది చూడడానికి మీరు హెల్ప్ చేసిన వారు అవుతారు. అలాగే ఈ వీడియో కొత్తగా చూస్తున్న వారు కనుకుంటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఆర్గానిక్గా కూరగాయలు ఆకుకూరలు పెంచే వీడియోలు వస్తూ ఉంటాయి. ఓకే, బాయ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.